మేడం నమస్తే అండి. ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. తల్లి కొడుకులకి మధ్య గొడవ జరగాలని చూస్తున్నారు చంద్రబాబు. ఈ రోజున నీ చెల్లికి నీ తమ్ముడికి నీ హెరిటేజ్ సంస్థలో ఎంత వాళ్ళకి వాటా ఇచ్చావు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మేము ఒకటే చెప్పదలుచుకున్నామండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయి ఉన్నప్పుడు కనీసం అక్కలు నా అక్కలు నా చెల్లెళ్ళు అని చెప్పి అందరూ నా వాళ్ళే, నా అక్కలు నా చెల్లెళ్ళు అని ఆయన ఎంతో హుందాతనంగా ఫీల్ అయినట్టు, ఆయన ఎంతో హుందాతనంగా ఆయన ఏదో పెద్ద ఆడవాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించినట్టు ఆయన ఏదో ఫీల్ అయిపోయినట్టు చేశాడు. కనీసం వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లిని పట్టించుకొని లేనివాడు బయటకు వచ్చి ఏ ఆడబిడ్డనైనా సరే ఎలా పట్టించుకుంటాడని ఇవాళ మేము నిలదీసి గట్టిగా అడుగుతున్నాము. మీ అమ్మ విజయమ్మనే నువ్వు పట్టించుకునే పరిస్థితి నీ దగ్గర లేదు. మీ చెల్లి నీతో పాటు పాదయాత్ర చేసింది. పాదయాత్ర చేసినప్పుడు నీ చెల్లికి ఏమని మాట ఇచ్చావు నువ్వు? నీకేదో ఒక న్యాయం చేస్తాను, ఏదో పదవి ఇస్తాను అని చెప్పి నువ్వు మాట ఇచ్చావు, మాట తీసుకున్నావు ఆమె దగ్గర.
అవును.
ఆమె నీ దగ్గర మాట తీసుకుంది. అట్లాగా నీకు సపోర్ట్గా చాలా నీ చెల్లి చేసింది నీకు. అట్లాంటిది నీవు ఒక కనీసం ఎవరన్నా మనకి ఏదన్నా చిన్న హెల్ప్ చేస్తేనే మనం దాన్ని ఎలా వాళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పి మనం ఆలోచిస్తాం.
అవును.
అట్లాంటిది నీ ఇంట్లో నీ తల్లి నీ చెల్లి నీకెంతో సాయం చేశారు. అట్లాంటిది వాళ్ళనే నువ్వు మర్చిపోయావు కదా, మట్టు పెట్టాలని చూసావు కదా నువ్వు. అట్లాంటి వాడివి నువ్వు బయట ప్రజలకి ఏం చేస్తావయ్యా అసలు నువ్వు? అలా అసలు నిన్ను ఎవరు నమ్ముతారు అసలు? నిన్ను నమ్మలేకే కదా. కనీసం నీకు ఏ నియోజకవర్గంలో అయినా కానీ అసలు నీకు ఎన్ని సీట్లు వచ్చినాయి అసలు నీకు అర్థమవుతుందా అసలు? ఏంటంటే నేనేదో చేసేసాను ప్రజలకి, అందరూ కూడా నా వెనకమాల ఉంటారు అని చెప్పి నువ్వేదో ఫీల్ అయిపోయావు. కానీ అది అనేది నీకు ఎలా తిప్పి కొట్టిందంటే ప్రజలు నువ్వు కనీ విని ఎరగని విధంలో కనీసం మీ నాన్నగారన్నా చూశారో లేదో అలా జనాలు తిప్పి కొడతారని చెప్పి అది నీ నిజ జీవితంలో ప్రజలు నీకు బాగా చెప్పు తీసుకొని కొట్టినట్టు బుద్ధి చెప్పారు నీకు.
అంటే మేడం ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళు తగ్గకుండా 11 151 నుంచి 11 సీట్లు పడిపోయినా సరే ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారు. రేపొద్దున్న జరగబోయే ఎలక్షన్స్లో మీలాంటి మహిళలే జగన్మోహన్ రెడ్డి గెలిపించడానికి రెడీగా ఉన్నారు, అసెంబ్లీకి పంపించడానికి రెడీగా ఉన్నారు, సీఎం సీట్లు కూర్చోబెట్టడానికి రెడీగా ఉన్నారు మహిళలు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. నిజంగా ఒక మహిళగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిపిస్తారా, సీఎంగా కూర్చోబెడతారా?
<laughs> పోయిన ఎలక్షన్లో అన్నా ఆయనకి కనీసం అవి అన్నా వచ్చినాయి సీట్లు, కనీసం ఈసారి అది కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు శాంపిల్ చెప్తున్నా చూసుకోండి, పవన్ కళ్యాణ్ గారిని ముగ్గురు పెళ్ళాలు ఉన్నారు, ఈయనకేం వస్తాయి అది ఇది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని అన్నారు.
కనీసం ఆయనకు వచ్చిన అన్ని ఒక్క పావలా వంతు కూడా కనీసం రాలేదు కదా. అక్కడే అర్థమవుతుంది కదా నీకు నీ అక్క చెల్లెమ్మలు ఎంత నీకు మర్యాద ఇస్తున్నారో, నువ్వు నిన్ను ఎంత సొంత అన్నగా భావించి చేస్తున్నారో అక్కడే అర్థమవుతుంది కదా. నీకు చెప్పు తీసుకొని కొట్టినట్టే సమాధానం చెప్పారుగా. ఈసారి అవి కూడా ఉండవని మా ఉద్దేశం.
అంటే మేడం, చంద్రబాబు గారు నిన్న ఏదైతే అసెంబ్లీకి వచ్చే దమ్ము నీకుందా జగన్మోహన్ రెడ్డి అని సవాల్ విసిరారు. దానికి వైసీపీ వాళ్ళు ఏమో మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తాము అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి మరి అసెంబ్లీ దాని సవాల్ని స్వీకరించి అసెంబ్లీకి వస్తారా, లేక అటు నుంచి అంటే ఇంటికాడ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుంటారా?
అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీకి రావటానికి కూడా ఆయనకి కనీసం సిగ్గు, మానం, మర్యాద అట్లాంటివి ఏమన్నా ఉన్నాయంటే ఆయన కనీసం రాను కూడా రాడు. ఎందుకంటే భువనమ్మని అంతమందిలో అవమానించారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజులలోనే ఆడవాళ్ళని ఎంతో గౌరవించి ఎంతో విలువిచ్చి మా ఇంటి మనిషికి ఆయనకి మన పన అని ఏం ఉండదు, అందరినీ ఒకేలాగా చూస్తారు.
అవును. అవును.
మా ఇంటి మనుషులకే మాకు అట్లా చేశారు కదా అసెంబ్లీలో, నేను మళ్ళీ సీఎం అయ్యేంత వరకు కూడా నేను అసెంబ్లీ గడప తొక్కనని చెప్పి కూడా ఆయన ఆ రోజు కంకణం కట్టుకొని కూర్చున్నారు. అట్లాగే సీఎం అయిన తర్వాతే వచ్చారు. ఆ దమ్ము ధైర్యం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? ఉంటే ఆయన రాగలడా? వచ్చినా కానీ ఆయన ఎలా స్పందిస్తాడు? ఎలా స్పందిస్తాడు ఆయన? కనీసం ఆయన ఏ విధంగానైనా కానీ మాట్లాడడానికి ఆయనకి ఏ రైట్స్ లేదని చెప్పి మేము అనుకుంటాం.
అంటే మేడం పక్కన అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అసెంబ్లీకి రారు, సీఎం అయిన తర్వాతే అసెంబ్లీకి అడుగు పెడతారని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు.
ఈ అంబటి రాంబాబు అనేవాడు ఎలా కొట్టుకుపోయాడో, వీళ్ళందరూ ఎలా కొట్టుకుపోతున్నాడో జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లేదు. ఓ విర్రవీగుతున్నాడు. ఇట్లాంటి వాళ్ళని పెట్టుకుంటే ఈసారి 10 కాదు కదా ఒకటి కూడా ఉండదు, చూసుకోమని.
ఎందుకనండి మీరే గెలిపిస్తాక రెడీగా ఉన్నారు, 10 కాదు ఒకటి కాడ రావని చెప్పి మీరు చెప్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో అసలు చేయలేదా?
ఏం చేశాడండి జగన్మోహన్ రెడ్డి అసలు? ఏ విధంగా ఏం చేశాడు అసలు? ఆయన ఏదో జనాలు మెప్పియడం కోసం మొత్తం రాష్ట్రాన్ని అంతా తాకడ పెట్టేసేసి ఎక్కడికక్కడ తీసుకొచ్చి తాకడ పెట్టేసేసి చేశాడు. ఇప్పుడు అవన్నీ భర్తీ చేసుకుంటా బాబుగారు ఎంతో కష్టపడుకుంటా ఎంతో ఇదిగా చేస్తున్నాడు. అట్లాంటి వాళ్ళని బాబుగారిని నమ్ముతారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని బుద్ధున్నోళ్ళు అయితే ఎవరూ నమ్మరు.
అంటే ఇంక అధికారం మాత్రం అధికారంలోకి రానివ్వరా మేడం మీ మహిళలు?
ఆహా, అసలు రాని వచ్చే ప్రసక్తే లేదు అసలు.
Thank you madam.